Nellore జిల్లా రాపూరు Gems English medium high school నందు గణిత పితామహుడు శ్రీ శ్రీనివాస రామానుజన్ జయంతి సందర్భంగా రామానుజన్ మ్యాథ్స్ మహోత్సవ పేరుతో గణిత మేళం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా గణితం, సైన్స్ కు సంబంధించిన 150 పైగా నమూనాలను స్వయంగా తయారు చేసి ప్రదర్శించి వాటి గురించి విద్యార్థులు వివరించారు. ముఖ్య అతిథులుగా హాజరైన రాపూరు MEOలు శ్రీనివాసులు, జిలాని బాషాలు విద్యార్థుల ప్రతిభ పాటవాలను అభినందించారు. జేమ్స్ స్కూల్ కరస్పాండెంట్ మునీంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ మా స్కూల్లో రామానుజన్ మ్యాథ్స్ మహోత్సవం కార్యక్రమాలను నిర్వహించుకోవడం చాలా సంతోషమన్నారు. విద్యార్థులలో గణితం అంటే భయం ఉంటుందని, కానీ ఇటువంటి కార్యక్రమాలలో విద్యార్థులు స్వయంగా పాల్గొనడం వలన వారిలో గణితం అంటే భయం పోయి ఇష్టం పెరుగుతుందని అన్నారు. విద్యార్థులలో ఇలాంటి కార్యక్రమాలు సృజనాత్మకత, శక్తిని పెంచుతాయన్నారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ జనార్దన్ రెడ్డి, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చెత్త సేకరించాలి ముందు. సేకరించిన తర్వాత ఈ ఐటమ్ ఆ item Lines and items. What are the lines? Huh? And what is the line?
Ramanujan జయంతి సందర్భంగా రామానుజన్ మ్యాథ్స్ మహోత్సవ్ పేరుతో మన జెమ్ స్కూల్లో ఈరోజు గణిత మేళాను అంటే మ్యాథ్స్ ఎక్స్పోని కండక్ట్ చేయడం జరిగింది. దీనికి దాదాపుగా మన జెమ్ స్కూల్ స్టూడెంట్స్ ఒక 150 పైగా వర్కింగ్ మోడల్స్ని అందరూ చాలా చక్కగా రెడీ చేశారు. అట్లాగే వాటి గురించి కూడా వచ్చిన విశ్లేషకులందరికీ కూడా, అట్లాగే వచ్చిన ప్రజలందరికీ, గెస్టులందరికీ కూడా చాలా నీట్గా ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వటం జరిగింది. నిజంగా చాలా ప్రతిష్టాత్మకంగా ఈ మన జెమ్ స్కూల్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది ఈరోజు. ఎందుకంటే రామానుజన్ యొక్క గొప్పతనాన్ని అందరికీ కూడా చాటి చెప్పాలనేదే మెయిన్ ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఈరోజు మ్యాథమెటిక్స్ పరంగా మన ప్రపంచంలోనే భారతదేశం నెంబర్ 1 స్థాయిలో ఉందంటే అది కేవలం ఆయన కృషి అనేసి ఆయన కేవలం అది ఆయన కృషి వల్ల మాత్రమే జరిగింది. సో ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథులుగా మన రాపూర్ MEO శ్రీనివాస్ సార్ గారు, జిలానీ భాషా సార్ గారు కూడా విచ్చేయటం చాలా సంతోషం. అట్లాగే ఈ కార్యక్రమానికి దాదాపు 4-5 రోజుల నుంచి పిల్లలందరికీ కూడా మంచి గైడ్ లైన్స్ ఇస్తూ పిల్లలందరినీ కూడా నీట్గా ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా రెడీ చేసినందుకు టీచర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మాకు సహకరిస్తున్న పేరెంట్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అట్లాగే మీడియా సోదరులు కూడా జెమ్ స్కూల్కి ప్రతినిత్యం అండగా ఉంటున్నారు. వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈ కార్యక్రమాన్ని రేపు కూడా కొనసాగిస్తున్నాము. ఎందుకంటే రేపు జెమ్ స్కూల్లో ఉన్న పేరెంట్స్ అందరూ కూడా స్కూల్కి విచ్చేసి ఈ ఈ ఈ ఈ వర్కింగ్ మోడల్స్ అన్నింటిని కూడా, ఈ ఎగ్జిబిట్స్ అన్నింటిని కూడా చూడాలనే ఉద్దేశంతో రేపు కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాము. రేపు కూడా సేమ్ ఇదే విధంగా మధ్యాహ్నం 2 గంటల, మధ్యాహ్నం 12 గంటల నుంచి ఈ ఎగ్జిబిషన్ అంతా కూడా యథావిధిగా జరుగుతూ ఉంటుంది.
ప్రపంచం గర్వించదగ్గ గణిత మేధావి శ్రీ శ్రీనివాస రామానుజన్ గారి 138వ జయంతి. ఆ గొప్ప మేధావిని స్మరించుకోవడము మన కనీస బాధ్యత, మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే సుమారు 138 సంవత్సరాల తర్వాత కూడా ఆయన పేరు మారుమోగుతుందంటే ఆయన గణితానికి చేసిన సేవ, కృషి ఈనాడు మన సైంటిస్టులు తయారవుతారంటే ఆయన తయారు చేసిన సిద్ధాంతాలు, ఆయన చూపిన బాటను ఎంచుకునే ఈరోజు మనం అంతా పైకి అభివృద్ధి చెందుతాం. నేటి సాఫ్ట్వేర్ రంగం కానీ మరి ఏ ఇతర రంగం కానీ మొత్తం ఆధారపడి ఉండేది గణితం మీదే. అటువంటి గణితాన్ని సేవ చేసిన వ్యక్తిని స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడ ఈ పాఠశాలలో, జేమ్స్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో అద్భుతమైన ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నారు. గణిత ప్రదర్శనని సుమారు 150 రకాల వర్కింగ్ మోడల్స్తో అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ విధమైన ప్రదర్శనల వల్ల చిన్నప్పటి నుంచే పిల్లలకు మ్యాథ్స్ అంటే భయం పోయి మ్యాథ్స్ ఈజీ మాకు అనే భావన కలుగుతుంది. నేర్చుకోవడంలో ఎటువంటి ఆటంకము, ఇబ్బంది లేకుండా నేర్చుకొని వాళ్ళు ఉన్నత స్థాయికి చేరగలుగుతారు. ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కరస్పాండెంట్కి, ప్రిన్సిపాల్స్కి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన గొప్పదనాన్ని, అంటే రామానుజన్ సార్ గారి గొప్పదనాన్ని మనం తెలియజేయడము, ప్రతి పిల్లవాడికి ఆయన జీవిత చరిత్రను తెలియజేయడము మన బాధ్యతగా భావించాలి. ఒక కడు నిరుపేద కుటుంబం నుంచి ఒక శాస్త్రవేత్తగా ఎదిగిన తీరును మనం వివరించగలిగాము పిల్లలకి. ఆ విధంగా చేయడం వల్ల బాగా డబ్బున్న వాళ్ళే చదువుకుంటారు, పేదలకు చదువు లేదనే భావన పోతుంది. తద్వారా ప్రతి ఒక్కరిలో ఆత్మవిశ్వాసం పెరిగి వారందరూ ఉన్నత స్థాయికి చేరడానికి రాచమార్గం ఏర్పాటు చేసినట్టు అవుతుంది. కాబట్టే ఇటువంటి కార్యక్రమాలు తరచుగా మనము నేషనల్ సైన్స్ డే కానీ, నేషనల్ మ్యాథమెటిక్స్ డే కానీ, ఇంకా ఇతర ఏ కార్యక్రమం వచ్చినా కూడా అక్కడికక్కడ జరిపి పిల్లల్లో ఆ భావనలు చిన్నప్పటి నుంచే మనం కల్పిస్తే వాళ్ళు దేశానికి ఉపయోగపడే భావి భారత పౌరులుగా తయారవుతారు. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మురళీధర్ గారికి మరియు జనార్దన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఉపాధ్యాయ సిబ్బందికి అందరికీ కూడా మీ కృషి బాగా కనబడుతుంది. ప్రతి పిల్లవాడిని మోటివేట్ చేసి మీరు తయారు చేసిన పద్ధతి చాలా ఆకట్టుకునే విధంగా ఉంది.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు Over head tank, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya Real Estate Private Limited, Magunta Layout, Nellore.